తీసుకొచ్చాను, ఒకసారి దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇది టీజీపీఎస్సీ గ్రూప్ వన్ మెయిన్ పరీక్షలో భారీ స్కామ్ జరిగింది అని చెప్పడానికి కండ్లకు కట్టిన సాక్ష్యాలను మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాం. ఆ తర్వాత తెలంగాణ ప్రాంత ప్రజలుగా మీరే నిర్దేశించండి, ఇందులో వాస్తవాలేంటి అవాస్తవాలేంటి అనేది మీరే చూడండి. గ్రూప్ వన్ టాపర్లు ఒకే గదిలో పరీక్ష రాసని డబ్బులకు ర్యాంకులను అమ్ముకున్నారని అభ్యర్థుల ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ గ్రూప్ వన్ రాసిన అభ్యర్థులందరూ ఏం చెప్తున్నారు, గ్రూప్ వన్కు సంబంధించిన అభ్యర్థులు ఏం చెప్తున్నారు అనేది చాలా కీలక అంశంగా మారింది. గ్రూప్ వన్ రాసిన ప్రతి అభ్యర్థి కూడా చెప్పే అంశం ఏంటంటే, ఈ గ్రూప్ వన్ టాపర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకటే గదిలో పరీక్ష రాశారని, డబ్బులకు ర్యాంకులు అమ్ముకున్నారని ప్రధానమైన ఆరోపణ ప్రభుత్వం మీద వస్తున్నది. అంటే గ్రూప్ వన్ పరీక్ష రాసిన వాళ్ళందరూ కూడా ఒకే సెంటర్లో ఒకే గదిలో వచ్చిన వాళ్ళందరూ అంటూ గ్రూప్ వన్కు సంబంధించిన అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఈరోజు జనార్దన్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. రెండు ఆల్ టికెట్ల నెంబర్ల తేడాతో నలభై నాలుగు మందికి సేమ్ మార్కులు వచ్చాయంటూ కూడా ప్రధానంగా ఇక్కడ ఆరోపణ. ఏంటది? రెండు హాల్ టికెట్ల నెంబర్లతో తేడాతో దాదాపుగా నలభై నాలుగు మందికి సేమ్ మార్కులు వచ్చాయి. జ్యుడిషియల్ విచారణకు ఆదేశించాలని, ఆన్సర్ షీట్లను బయట పెట్టాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక పరీక్షా కేంద్రంలో హాల్ టికెట్ నెంబర్లు ఐదు వందల అరవై మూడు, ఐదు వందల అరవై ఐదు వాళ్లకు మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఐదు మార్కులు. ఇక ఎనిమిది వందలు ఎనిమిది వందల మూడు వాళ్ళకి మూడు వందల యాభై ఒకటి పాయింట్ సున్నా మార్కులు. ఇక సున్నా ఇరవై ఎనిమిది సున్నా ముప్పై ఒకటి వాళ్ళకు మూడు వందల అరవై ఐదు పాయింట్ ఐదు మార్కులు. ఇక మూడు వందల డెబ్బై ఏడు మూడు వందల డెబ్బై తొమ్మిది వాళ్ళకు మూడు వందల అరవై ఆరు పాయింట్ ఐదు మార్కులు. ఇక నలభై మూడు నలభై ఆరు వాళ్ళకి మూడు వందల అరవై ఎనిమిది పాయింట్ ఐదు మార్కులు. ఇక మూడు వందల అరవై రెండు అరవై ఐదు వాళ్ళకి మూడు వందల అరవై తొమ్మిది మార్కులు రావడంతో పలు అనుమానాలకు పూర్తి స్థాయిలో కూడా తావిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మరో పరీక్షా కేంద్రంలో కూడా హాల్ టికెట్ల నెంబర్లు రెండు వందల డెబ్బై ఆరు రెండు వందల డెబ్బై ఎనిమిది వాళ్లకు నాలుగు వందల నలభై ఒకటి పాయింట్ సున్నా మార్కులు, రెండు వందల నలభై రెండు వందల నలభై మూడు వాళ్ళకి నాలుగు వందల ముప్పై మార్కులు, ఇక మూడు వందల తొంభై ఐదు మూడు వందల తొంభై ఏడు వాళ్ళకి నాలుగు వందల పదమూడు మార్కులు పాయింట్ ఐదు మార్కులు, ఇక రెండు వందల అరవై అరవై మూడు హాల్ టికెట్ నెంబర్ వాళ్ళకి నాలుగు వందల పన్నెండు మార్కులు, ఇక రెండు వందల ఒకటి రెండు వందల నాలుగు వాళ్ళకి నాలుగు వందల పది మార్కులు, మూడు వందల తొంభై ఐదు తొంభై ఎనిమిది వాళ్ళకి నాలుగు వందల రెండు మార్కులు వచ్చాయని అభ్యర్థులు ఆందోళన కొనసాగిస్తున్నారు. గ్రూప్ వన్స్ మెయిన్ పరీక్షలో భారీ కుంభకోణం జరిగిందని, దీనిపై జ్యుడిషియల్ విచారణ వేయాలని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంది అంటే వీళ్ళు చెప్పిన దాంట్లో కూడా న్యాయం ఉంది అనిపిస్తుంది. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, కేవలం రెండు ఆల్ టికెట్ల నెంబర్ల తేడాతోని ఈ తెలంగాణలో నలభై నాలుగు మందికి నలభై నాలుగు మందికి పూర్తి స్థాయిలో కూడా సేమ్ మార్కులు ఎట్లొస్తాయి? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ చూడుర్రి, ఐదు వందల అరవై మూడు ఐదు వందల అరవై ఐదు ఆల్ టికెట్ నెంబర్ వాళ్లకు ఇక్కడ మూడు వందల నలభై ఎనిమిది మార్కులు వచ్చినాయి. ఒకటే ఆల్ టికెట్ నెంబర్ లేదు, అలా ఐదు వందల అరవై నాలుగు ఆల్ టికెట్ నెంబర్ మాత్రమే లేదు. కానీ ఐదు వందల అరవై మూడు అరవై ఐదు వందల అరవై ఐదు వాళ్ళకి మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఐదు మార్కులు సేమ్ ఎట్లా వచ్చినాయి? ఇక్కడ కూడా ఎనిమిది వందలు ఎనిమిది వందల మూడు వాళ్ళకి మూడు వందల యాభై ఒక్క మార్కులు ఎట్లొచ్చినాయి అనేది ప్రధానమైన అంశంగా కనబడుతుంది. దాదాపుగా నలభై నాలుగు మందికి ఒకటే సెంటర్ ఒకటే గది వాళ్ళకి ఏ విధంగా నలభై నాలుగు మంది టాపర్లుగా వస్తారనేది గ్రూప్ వన్ రాసిన ప్రతి అభ్యర్థి కూడా అడుగుతున్నాడు. ఈరోజు నలభై నాలుగు మందికి ఏ విధంగా టాపర్లు అని చెప్పబడుతున్నారో ఈ తెలంగాణలో, ఆ టాపర్లు అందరూ ఒకే సెంటర్లో ఒకే గదిలో ఎగ్జామ్ రాసిన వాళ్ళే. కేవలం ఒకటే ఆల్ టికెట్ నెంబర్ తేడాతోని దాదాపుగా నలభై నాలుగు మందికి సేమ్ మార్కులు వచ్చినాయి. ఒకటే ఆల్ టికెట్ నెంబర్తోని ఇక్కడ మూడు వందల అరవై మూడు అనే ఆల్ టికెట్ నెంబరు, దాని తర్వాత మూడు వందల అరవై నాలుగు అనే పర్సన్ మిస్ అయితే ఐదు వందల అరవై నాలుగు అనే ఐదు వందల అరవై ఐదు అనే పర్సన్కు, అంటే ఐదు వందల అరవై మూడు ఐదు వందల అరవై ఐదు అనే మార్క్స్కి ఇద్దరికీ కూడా మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఐదు మార్కులు వచ్చినాయి. అంటే సేమ్ మార్కులు ఎట్లొచ్చినాయి? నలభై మంది టాపర్లకు ఒకే ఎగ్జామ్ సెంటర్లో ఒకే గదిలో ఎగ్జామ్ రాసినప్పుడు ఈ నలభై నాలుగు మంది టాపర్లకు ఒక్క ఆల్ టికెట్ తేడాతోని ఏ విధంగా కూడా సేమ్ మార్కులు వస్తాయి అనేది గ్రూప్ వన్కు రాసిన అభ్యర్థులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం శతదా ప్రయత్నిస్తున్నది అనేది వాస్తవమైన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ పూర్తిగా కూడా అంటే గ్రూప్ వన్ కు సంబంధించి భారీ స్కామ్ జరిగింది అనేది ప్రధానమైన ఆరోపణకు సంబంధించి కనబడుతుంది. ఇందులో ప్రధానంగా కూడా తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సింది ఏంటి అంటే ఒకే మార్కు తేడాతోని ఈ విధంగా ఎలా పాసిబుల్ అనేది కూడా తెలంగాణకు సంబంధించిన నిరుద్యోగులు అందరూ కూడా అడుగుతున్నారు. గ్రూప్ వన్ పరీక్ష రాసిన వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు. ఒకే సెంటర్లో ఒకే రూమ్లో ఒకే నెంబర్ ఒక్క నెంబర్ తేడాతోని సేమ్ మార్కులు నలభై నాలుగు మందికి ఏ విధంగా వస్తాయి, నలభై నాలుగు మందికి ఏ విధంగా మార్కులు వస్తాయి అనేది ప్రధానమైన ఆరోపణకు సంబంధించి వాళ్ళు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా ప్రెస్ మీట్ పెట్టడం, దాంతో పాటు నిరసన వ్యక్తం చేయడం, రాష్ట్ర ప్రభుత్వం దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని ఆరో వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఎన్ని వేల కోట్లకు, ఎన్ని వందల కోట్లకు, ఎన్ని కోట్లకు, ఎన్ని లక్షలకు, ఎన్ని వేలకు, ఎన్ని రూపాయలకు అమ్ముకున్నారు అనేది వీళ్ళు నిరుద్యోగులందరూ కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ నలభై నాలుగు మందికి సేమ్ మార్కులు రావడానికి సంబంధించి వాళ్ళు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వ్యక్తం చేస్తున్న. ఒకసారి జనార్దన్ ఉన్నాడు, జనార్దన్తోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ జనార్దన్, గుడ్ మార్నింగ్. నేను లైవ్ లో నుంచి మాట్లాడుతున్నా. ఈ గ్రూప్ వన్ అభ్యర్థులకు సంబంధించి అంటే కేవలం ఒకే ఆల్ టికెట్ నెంబర్ తేడాతోని నాలుగు నలభై నాలుగు మందికి ఏ విధంగా మార్కులు వచ్చాయి, అసలు ఏం జరిగింది?
అన్న గుడ్ మార్నింగ్ అన్న.
Good morning.
ముందుగా ఇది వైఆర్ టీవీకి ధన్యవాదాలు మా విషయాన్ని అందుకున్నందుకు. మీరు కూడా మీ ఫస్ట్ రిజల్ట్ రాగానే ఇవాల్యుయేషన్ మీద కూడా మీరు ఒక వీడియో పెట్టిరన్న, చాలా సంతోషం అందరు పోయింది. అయితే విషయం ఏంటంటే అన్న, చాలా మందికి పద్దెనిమిది పంతొమ్మిది సెంటర్లో ఒకే రకమైనటువంటి మార్కులు వచ్చినాయి.
Okay
మరి వీళ్ళు ఒకే సెంటర్లో ఒక పేపర్ ఒకే రకమైనటువంటి పేపర్లు ఇచ్చిర్రా, వాళ్ళని ఏర్కోరేసిర్రా, ఎట్లా చేసిర్రు అసలు వీళ్ళు? ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి.
ఓకే
అదొకటే కాదన్నా, మీకు ఇంకో విషయం ఏంటంటే ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్ అనేది ఉంటుంది.
ఓకే
ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్ దిద్దినాక అందులో క్వాలిఫై అయినాకనే వేరే పేపర్ దిద్దాలి వీళ్ళు. మరి ఇంగ్లీష్ క్వాలిఫై కాని ఉన్న పేపర్ దిద్ది వాళ్ళ మార్కులు ఎట్టిచ్చారు వీళ్ళు?
ఓకే
ఇప్పుడు నేను కొన్ని హాల్ టికెట్లు చెప్తున్నా,
ఓకే
వాళ్ళకు వచ్చినటువంటి మార్కులు ఇంగ్లీష్లో చాలా తక్కువ,
ఓకే
కానీ వాళ్ళకు మరి దాంట్లో మార్కులు వచ్చినాయి, మిగతా మార్కులు ఇచ్చారు.
ఓకే
ఒక సెంటర్లో సెంటర్ నెంబర్ రెండు two four zero nine zero two zero five three hall ticket number.
okay
వాళ్ళకు వచ్చినటువంటి మార్కులు జనరల్ ఇంగ్లీష్లో ఎనిమిది పాయింట్ ఐదు మార్క్స్, మూడు పాయింట్ ఐదు మార్కులు.
మూడు పాయింట్ ఐదు మార్కులు,
ఇదే వీళ్లకు మిగతా అన్ని పేపర్లలో కలిసి వచ్చిన మార్కులు ఎనిమిది మార్కులు.
ఎనిమిది మార్కులు.
ఇంకొక hall ticket number two four zero nine zero two zero five zero.
Okay
వీళ్లకు ఇంగ్లీష్లో వచ్చినటువంటి మార్కులు లెవెన్ మార్క్స్, కానీ మిగతా ఏడు పే ఆరు పేపర్లలో కలిసి తొమ్మిది వందలకు వచ్చినటువంటి మార్కులు తొమ్మిది మార్కులు.
ఓకే.
నేను ఏమంటున్నంటే ఇక్కడ నువ్వు ఇంగ్లీష్లో క్వాలిఫై కాకముందు మిగతా పేపర్లు ఎటు దిద్దినావు?
అంటే ఇంగ్లీష్లో క్వాలిఫై కావాలంటే ఎన్ని మార్కులు రావాలి?
ఇంగ్లీష్లో క్వాలిఫైయింగ్ కావాలి అంటే ఇక్కడ ఏదైనా ఫార్టీ ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అన్నారు.
ఓకే.
మరి ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అంటే మరి మరి ఎన్ని మార్కులు రావాలి? మరి వాళ్ళే చెప్పాలి, మేము చెప్పాము ఈ పర్సెంటేజ్ ఇవన్నీ. మరి ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అన్నప్పుడు మరి వీళ్ళకు పెట్టినటువంటి మరి ఎన్ని మార్కులు వస్తాయో మరి వీళ్ళే చెప్పాలి. మరి అసలు ఎట్ట దిద్దిర్రు? ఎనిమిది మార్కులు క్వాలిఫైయింగా, మూడు మార్కులు క్వాలిఫైయింగా.
ఓకే.
ఇంకొక హాల్ టికెట్ నెంబర్ కూడా చెప్తా, ఇరవై ఒక్క మార్కులు వచ్చినాయి ఇంగ్లీష్లో,
Okay.
two four zero nine two one zero double one. వీళ్ళకి వచ్చినటువంటి ఇంగ్లీష్లో ట్వంటీ వన్ మార్క్స్.
కానీ మిగతా పేపర్లలో ఆరు మార్కులు వచ్చినాయి. వీళ్ళు చూపించారు,
ఓకే
వీళ్ళు ఇచ్చినటువంటి ప్రైమరీ మార్క్ లిస్ట్ లో ఈ చూపించినటువంటివి.
ఓకే.
మరి ఎట్లా వస్తాయి? ఆ మిగతా పేపర్లలో ఎట్ట దిద్దిరు? మిగతా పేపర్లు ఎందుకు ఇచ్చి ఎందుకు వచ్చింది స్కోర్ ఎందుకు ఇచ్చారు? ఇదే ట్రాన్స్పరెన్సీ. ఒక్కొక్క సెంటర్లలో ఫుల్ మార్కులు, ఒక్కొక్క సెంటర్లలో అసలు రావు. అసలు ఎట్లా జరిగింది ఈ సెంటర్లు? చాలా దరిద్రమైనటువంటి పరిస్థితి అన్న.
Okay ఓకే.
వచ్చిన తెలంగాణలో ఇంకొక నాన్ లోకల్స్ అన్న, మనకు నాన్ లోకల్స్ కి వచ్చినటువంటిది చెప్తా చూడన్నా.
చెప్పండి.
నాన్ లోకల్స్ కు హండ్రెడ్ లోపల హండ్రెడ్ లోపల ఫైవ్ మెంబర్స్ ఉన్నారన్న ర్యాంకులు నాన్ లోకల్స్.
ఓకే.
వీళ్ళకి వచ్చినటువంటి మార్కులు ఐదు వందల ముప్పై ఐదు, ఐదు వందల పన్నెండు, ఐదు వందల ఐదు, నాలుగు వందల ఎనభై ఐదు. వీళ్ళందరికీ నాన్ లోకల్స్ కు పదమూ వీళ్ళందరికీ కూడా మరి వీళ్ళ కమ్యూనిటీ కూడా ఇచ్చిండు నాన్ లోకల్స్. వీళ్ళు జోన్ నైన్ అని పెట్టారు.
ఓకే.
మరి జోన్ నైన్ ఏంటంటే నాన్ లోకల్స్ అన్నారు. మరి వీళ్ళందరూ హాల్ టికెట్స్ కూడా ఉన్నాయి, హాల్ టికెట్స్ అన్ని వాళ్ళు ఇచ్చిన పిఎంఎల్ నుంచి. మరి ఐదు వందల ముప్పై ఐదు నాన్ లోకల్ వచ్చినాయి. మరి తెలంగాణకి పదేళ్ల సంధి చదువుతున్నాడు, వాళ్ళకి తెలంగాణ సంస్కృతి మీద, జాగ్రఫీ మీద, దేని మీద లేదా? మరి మీకు చదువు రాదనొచ్చు. మరి ప్రిలిమ్ యూపీఎస్సీలో మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్వ్యూలకు పోయిన వాళ్ళు ఉన్నారు, నాలుగు మెయిన్స్ రాసిన వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు అన్న ఖమ్మం వాళ్ళు ఇద్దరు అన్నదమ్ముళ్ళు సివిల్స్ బ్రహ్మాండంగా రాసిర్రు. ఒకతను రెండు మూడు రెండు మూడు సార్లు ఇంటర్వ్యూకి పోయిండు, అతను ఒకసారి ఇంటర్వ్యూకి పోయిండు. వాళ్ళు అసలు హైదరాబాద్ లో ఉంటారు. వాళ్ళని చదివేయడానికి వాళ్ళ నాన్న తల్లిదండ్రులు ఇక్కడ హైదరాబాద్కి వచ్చారు ఖమ్మం నుంచి. ఇలాంటి వాళ్ళు ఇద్దరికి కూడా నాలుగు వందల మూడు వందలలోనే వచ్చినాయి మార్కులు.
ఓకే.
అసలు
అంటే ఇక్కడ ఇక్కడ మీ డిమాండ్ ఏంది? అంటే భారీగా స్కామ్ జరిగిందా? జరిగితే ఎంత స్కామ్ జరగచ్చు?
ఇక దానికి విలువలు కట్టలేము మనం. ఎందుకంటే కూరగాయలు అమ్ముకునేటానికి కొనేటానికి తెలుసు ఆ బేరం.
ఓకే.
మరి అది ఎంతలో జరిగింది అనేటటువంటివి వేల కోట్లలో జరిగిందా, వందల కోట్లలో జరిగిందా, ఎట్లా జరిగింది అనేది మనకు తెలియదు అది.
దీని మీ మీరు మీరు ఎవరి మీద ఎలిగేషన్ వేస్తున్నారు ప్రధానంగా?
కానీ ఫస్ట్ మా ఎలిగేషన్ మొత్తం పబ్లిక్ సర్వీస్ కమిషన్.
ఓకే.
ఇంకొకటి రెండో అలిగేషన్ రేవంత్ రెడ్డి గారి మీదనే మా ఎలిగేషన్.
ఓకే.
ఎందుకు అంటున్నాం అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు ఇచ్చినటువంటి వెబ్ నోట్లు ఏం చెప్పిందంటే యూపీఎస్సీ వాళ్ళతోటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతోటి దిద్దిచ్చినాం అని చెప్పి వెబ్ నోట్లో ఇచ్చింది. ఇంకొకటి వాళ్ళు ఇచ్చిన అందరినీ కూడా మేము ఎవరితో అంటే రెగ్యులర్ ఫ్యాకల్టీలతో దిద్దిచ్చినాం అన్నారు. మరి ఇవాళ ఆ రెండు వాక్యాలను నేను పట్టుకుంటే మరి అందరినీ యూపీఎస్సీ స్టాండర్డ్ అన్నారు. మరి డిగ్రీ వాళ్ళకి అందరికి యూపీఎస్సీ స్టాండర్డ్ ఉందా? డిగ్రీ లెక్చరర్లకు అందరికీ మరి ఎవరికి ఉన్నది ఇంత? మరి యూపీ ఇల్లు దిద్దినటువంటి మూడు వందల యాభై ఒక్క మంది పేపర్లు కరెక్షన్ చేశారు. మూడు వందల యాభై ఒక్క మందికి యూపీఎస్సీకి వెళ్ళిపోయి పేపర్లు కరెక్షన్ చేసి ఇచ్చారా?
ఓకే.
అది చెప్పాలి. రెగ్యులర్ అన్నారు. ఇప్పుడు నేను చెప్తున్నా, డైరెక్ట్ చెప్తున్నా, ఇలా రిటైర్డ్ అయిన వాళ్ళతో దిద్దిచ్చినావు, ఏడేళ్ళు రిటైర్డ్ అయ్యి పదేళ్ళు రిటైర్డ్ అయ్యి ఉన్న వాళ్ళతో దిద్దిచ్చినావు, చాలా మంది తోటి దిద్దిచ్చినావు. ఇంకా చాలా మంది చెప్తున్నారు కోచింగ్ సెంటర్లలో పనులు చేసిన వాళ్ళతో కూడా దిద్దిచ్చారు, బుక్కులు రాసిన వాళ్ళతో దిద్దిచ్చారు.
ఓకే,
ఇది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్టూడెంట్స్ రాతలు తలవచ్చు, ఏమైనా గుర్తుపట్టచ్చు కదా వాళ్ళు టెస్ట్ సిరీస్లు కండక్ట్ చేసిన వాళ్ళు, కోచింగ్ వాళ్ళు.
ఓకే. ఈ నలభై నాలుగు మందికి వచ్చిన టాపర్లను మీరు అంతా ఫేక్ అని చెప్పేస్తున్నారా?
ఫేక్ అంటే ఏం జరిగింది అందులో అందరినీ ఫేక్ అని అనలేం కదా, కొంతమంది కూడా మంచి చదువుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ అందుకనే మీ మా డిమాండ్ ఏంటంటే సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరగాలి.
ఓకే
ఇది
ఓకే ఓకే
ఇంకోటి రేవంత్ రెడ్డి గారిని నేను తప్పు ఇల్లు రేవంత్ రెడ్డి గారు ఎందుకు తప్పు పడుతున్నావు అంటే, ఆయన ఎందుకు నేను ముద్దాయి అంటున్నానంటే, నువ్వు ప్రిజుడిషియస్ లో ఉన్నప్పుడు కేసు ఒక కేసు అక్కడ ఉన్నప్పుడు నేను అన్నిటిని తొక్కల్లో అన్ని కేసులను బంగాళాఖాతంలో కలుపుతాను, నువ్వు ఎట్లా అన్నావు? బంగాళాఖాతంలో కలిపి నేను రిజర్వ్ గ్రూప్ అన్నను నేను ముందుకు తీసుకుపోతాను, నువ్వు ఎట్లా అంటావు?
ఓకే
అసలు కోర్టుకు నీకున్న సంబంధం ఏంది? నువ్వు ఏ విధంగా అన్నావు? అన్ని అన్ని కేసులు బంగాళాఖాతంలో కలుపుతాను.
ఓకే,
మరి ట్వంటీ నైన్ జీవో మీద ఇదే సుప్రీంకోర్టు ఇది రాజ్యాంగబద్ధమా రాజ్యాంగ విరుద్ధమా అని చెప్పలేదు.
అవును.
మరి కోర్టు చెప్పలే కదా, లేటుగా వచ్చినావు అని చెప్పారు. మరి రాజ్యాంగబద్ధమా రాజ్యాంగ విరుద్ధం అన్న దాన్ని నువ్వు తుంగలో ఎట్ట తొక్కుతావు? మరి కోర్టుకి నీకు ఉన్నటువంటి సంబంధం ఏంది? ఇది ఈ సందర్భంగా నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఈయన అన్న మాటను మరి మొన్ననే హైకోర్టు జడ్జికి ఇంట్లో మంటలు వచ్చినప్పుడు ఒక యాభై కోట్లు ఎన్ని కోట్లు దొరికినాయి.
ఓకే.
మరి ఈ జడ్జిలకు ఎక్కడి నుంచి వచ్చిందని సంపద అని అందరు దేశం దేశం మొత్తం నివరపోయారు. మరి ఈయన జడ్జీలతోటి ఏ విధంగా చేస్తున్నాడు సంబంధం? నువ్వు ఎట్లా అంటావు జ్యుడిషియరీలో ఉన్నాక? నువ్వు నువ్వు నువ్వే ఇస్తావు జడ్జిమెంట్, నువ్వు రాసిచ్చిన జడ్జిమెంట్ నియమం అని చెప్తున్నావు జ్యుడిషియరీని.
రైట్ జనార్దన్, నీకు నేను మళ్ళీ కాల్ చేస్తా. రైట్, ఇక మొత్తానికి చూసిరు కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే పంచాయతీ కొనసాగుతుంది. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, ఇక్కడ గ్రూప్ వన్ అభ్యర్థులకు సంబంధించి ఎవరైతే ఎగ్జామ్ రాసిల్లో, అంటే నిరుద్యోగులు గ్రూప్ వన్ ఎవరెవరైతే పరీక్ష రాసిల్లో వాళ్ళందరి ఆరోపణ ఏంటంటే, ఒకటే సెంటర్లో దాదాపుగా నలభై నాలుగు మందికి కూడా సేమ్ మార్కులు ఏ విధంగా వచ్చాయి, అందులో ఒక నెంబర్ తేడాతోనే ఏ విధంగా వచ్చింది, దాంతో పాటుగా వాళ్ళు ఇంగ్లీష్లో క్వాలిఫై కాని వాళ్ళను ఏ విధంగా పరిగణనలోకి తీసుకున్నారు, నాన్ లోకల్కి సంబంధించి ఏ విధంగా మార్కులు వచ్చినాయి. అనేక మంది సివిల్స్కు ప్రిపేర్ అయ్యి రెండు సార్లు మూడు సార్లు అటెంప్ట్ చేసిన వాళ్ళు కూడా గ్రూప్ వన్ అటెంప్ట్ చేసిళ్ళు, అయినప్పటికీ కూడా ఏ విధంగా కూడా వాళ్ళందరికీ రాలే. అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా తప్పు పడట్లేదు, అలాగని ఈ నెంబర్లో ఒక్క నెంబర్తో ఒకే సెంటర్ వాళ్ళకి ఏ విధంగా పాసిబుల్ అయింది అనేది ప్రశ్న. దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలనేది గ్రూప్ వన్ అభ్యర్థులకు సంబంధించి ఆందోళన కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని కూడా నేను చెప్తాను. ఏంది అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పౌరుడు కూడా Y R T V Telugu news channel like చేసుకోండి, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి.